Hi friends, welcome to my channel. Gundenindagudigatalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతున్నాం ఈ రోజు మనం ఇప్పుడు చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే గుణ దగ్గర శివ పనిచేస్తున్నాడని ఆ రోజు ప్రభావతి హ్యాండ్ బ్యాగ్ లో నుంచి డబ్బులు కొట్టేసింది తన తమ్ముడు శివనే అని చెప్పేసి అంటూ మీనా అయితే నిజం తెలుసుకోబోతుంది. మరి మీనా నిజం తెలుసుకుని శివని ఏం చేయబోతుంది? ఒకవేళ ప్రభావతి కనుక శివే దొంగతనం చేశాడని కనుక తెలిస్తే మరి ప్రభావతి ఏం చేస్తుంది? ఇలాంటి ట్విస్టులు ఎన్నో రాబోయే మన గుండె నిండా గుడి గంటల అప్కమింగ్ ఎపిసోడ్లు అయితే ఖచ్చితంగా జరగబోతున్నాయి. అసలు ఇంతకీ మీనా నిజం ఎలా తెలుసుకుంటుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే నడుస్తున్నాయి. ప్రస్తుతం జరుగుతున్న ఎపిసోడ్ ని కనుక చూసుకున్నట్లయితే శివ తన మాట వినడం లేదని తన చేయి జారిపోతున్నాడని చెప్పేసి భయంతో పార్వతి మీనాకు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. తన తమ్ముడిని ఎలాగైనా సరే కాపాడుకోవాలి, బిహేవియర్ ని ఎలాగైనా మార్చాలి అని చెప్పేసి అంటే మొత్తానికి మీనా అయితే తన పుట్టింటికి అయితే వస్తుంది. ఈ లోపల బయటకు వెళ్తున్న శివను అడ్డుకుంటారు పార్వతి సుమతి. అసలు గుణ దగ్గరికి కదా వెళ్తున్నా వద్దు అని చెప్పేసి అంటూ అడ్డుపడే ప్రయత్నం చేస్తారు. కానీ శివ మాత్రం అసలు ఒప్పుకోడు. ఇంతలో మీనా అక్కడికి వచ్చి నువ్వు అసలు ఎక్కడికి వెళ్తున్నావు, హెల్త్ అసలు బాగోలేదు, రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటూ మీనా అయితే అడ్డుకుంటుంది. ఇంతలో మీనా రావడంతోనే పార్వతి అయితే అమ్మ మీనా, శివ కనీసం నువ్వైనా వీడికి చెప్పమ్మా, నీ పూల కొట్టు వ్యాపారం ఎలా నడుస్తుంది, బాగానే ఉంది కదా ఇప్పుడు నీకు ఆ ఇంట్లో అని చెప్పేసి అంటూ పార్వతి అనడంతో నాకేంటమ్మా నేను బాగానే ఉన్నాను, ముందు నువ్వు అసలు ఆ గుణ దగ్గర పనిచేయడం మానేయరా అని చెప్పేసి అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. అని ఎన్ని చెప్పినా సరే శివ మాత్రం అసలు పట్టించుకోడు, కోపంతో చెలరేగుతూ ఉంటాడు. నువ్వు అసలు వాడు ఒక పెద్ద రౌడీ, ఇంటికి ఇచ్చే డబ్బులు గనక తిరిగి మళ్ళీ ఇవ్వకపోతే రౌడీగా బిహేవ్ చేస్తాడు, నువ్వు కూడా గుణలాగా రౌడీగా మారదాం అనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసి అంటూ మీనా అయితే శివ మీద చాలా ఫైర్ అవుతూ ఉంటుంది. ఆ మాటలకైతే శివకైతే చాలా కోపం అనిపిస్తుంది. ఎవరిపై అంటే వాళ్ళపై చేయి చేసుకునే మీ ఆయన ఒక రౌడీ అని చెప్పేసి అంటే చాలా రివర్స్ అయిపోతాడు శివ. ఆ మాటలకి మీనాకు చాలా కోపం అనిపిస్తుంది. శివకైతే క్లాస్ పీకుతుంది. గుణతో చేరి నువ్వు చాలా చెడిపోతున్నావు అని చెప్పేసి అంటూ కొట్టే ప్రయత్నం అయితే చేస్తుంది పార్వతి. లేనిపోని అబండాలన్నీ వేస్తారు, నన్ను అసలు అనవసరంగా కొట్టాడు, నా మీద నిందలు వేశాడు, అందుకని మేము ఆ విషయంపై ఇద్దరం కూడా మాట్లాడుకోవడం లేదని చెప్పేసి ఆయనతో నేను మాట్లాడటం మానేశానని చెప్పేసి అంటాడు శివ అయితే. మొత్తానికి ఇటువంటి కాపురం చేయడం కన్నా శాశ్వతంగా అక్కను కూడా ఇక్కడికి వచ్చేయమను, ఎందుకు వాడింట్లో వండడం అని చెప్పేసి అంటూ శివ అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటాడు పార్వతి మీద. అందుకనే అక్కను కూడా ఇక్కడికి వచ్చేయమను అని చెప్పేసి అంటూ శివ అనడంతో ఆ మాటలకి మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా కాపురం సంగతి నేను చూసుకుంటానులే, నువ్వు చదువు సంగతి చూసుకో, అర్థమైందా? అంటే చెడు సావాసాలు మానేసి బుద్ధిగా చదువుకొని ఉద్యోగం చేస్తే బాగుంటుంది. చెడు సావాసాల వల్ల సుమతికి పెళ్లి సంబంధాలు కూడా రావు, దయచేసి మానుకోరని చెప్పేసాడు. మీనా ఎంత చెప్తున్నా సరే శివ మాత్రం అస్సలు పట్టించుకోడు. అక్కడ డబ్బు లేని సుమతికి అనుమానం పడే కన్నా అక్కలాగా డబ్బులు లేకుండా డబ్బు లేకుండానే వాడిని పెళ్లి చేసుకుని అక్క ఏ విధంగా అవమానాలు పడుతుందో సుమతి అక్క కూడా అబండాలు పడాల్సిన అవసరం లేదు. కానీ వాటన్నిటికన్నా మెయిన్ ఉద్దేశం డబ్బు సంపాదించాలి, డబ్బు లేకపోతే ఏమీ ఉండదు అని చెప్పేస్తాడు. కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శివ.
ఆ మాటలకు మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా వీడు అసలు ఇలా తయారవుతున్నాడు, వీడికి ఎందుకు అసలు ఎంత కోపం అనిపిస్తుంది, నాకెందుకు వీడిని చూస్తుంటే చాలా డౌట్ గానే ఉంది. నిజానికి అసలు ఆయన వీడి చేయి విరగ్గొట్టాడు అంటే దానికి ఏదో బలమైన కారణం ఉందని నాకు అనిపిస్తుంది. ఈ రోజు ఉదయమే కూడా ఆయన లక్ష రూపాయలు తీసుకొని వచ్చి ఇచ్చి మామయ్య గారికి ఇచ్చేశారు. దొంగ దొరికిపోయాడు, పోలీస్ స్టేషన్ కి పిలిచారు. ఆ రోజు జరిగింది మొత్తం కూడా చెప్పి డబ్బులు రికవరీ చేసి ఇచ్చారు. ఇప్పటికిప్పుడు లక్ష రూపాయలు ఇవ్వడం ఏంటి, అసలు ఎప్పుడు జరిగిపోయింది కదా, ఉన్నట్టుండి ఆయన లక్ష రూపాయలు తీసుకుని రావడం ఏంటి? ఇటు చూస్తే తమ్ముడు చేయి విరగొట్టడం, ఇద్దరు కూడా మాట్లాడుకోకుండా ఉండటం, అటు చూస్తే అసలు నేమో శివ మీద చాలా కోపంగా ఉన్నారు, నాకెందుకు తెలిసి వీరిద్దరు కూడా చాలా దగ్గర ఏదో విషయాన్ని దాస్తున్నారు అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ మీనైతే తన మనసులో అనుకుంటుంది. మరోవైపు రోహిణి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఒక పక్క మనోజ్కి ఉద్యోగం లేదని ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి అసలు మనోజ్ ఒక్కచోట కూడా ఉద్యోగం చేయడేంటి అని చెప్పేసి అంటూ మనోజ్ గురించి బాధపడుతున్న రోహిణి దగ్గరికి పార్లర్కి అయితే గోవర్ధన్ అయితే వస్తాడు. గోవర్ధన్ చూసిన రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. దగ్గర నాకు మళ్ళీ డబ్బులు అవసరమయ్యాయి, ఈ చేతిలో ఎన్ని డబ్బులున్నా ఖర్చు అయిపోతాయి, అందుకనే పేమెంట్ కోసం వచ్చానని చెప్పేసి అంటూ గోవర్ధన్ అడగడంతో ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, దయచేసి అక్కడి నుంచి వెళ్ళిపో, మేడం వస్తే బాగోదని చెప్పేసి అంటూ రోహిణి అరిచేలోపు ఈ లోపు పార్లర్ ఓనర్ రావడం రోహిణికి అయితే వార్నింగ్ ఇస్తుంది. Not allowed అని నీకు తెలుసు కదా రోహిణి, నువ్వేమి పార్లర్ ఓనర్ కాదు, ఇంకోసారి ఇలా రిపీట్ అయ్యిందంటే ఊరుకున్న ప్రసక్తే లేదు అని చెప్పేసి పార్లర్ ఓనర్ అయితే రోహిణికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గోవర్ధన్ కూడా రోహిణి దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడు. మరోవైపు రాజేష్ తో తన ఫ్రెండ్స్ అయితే ఉంటారు. బాలు కూడా అక్కడే ఉండడంతో ఆటో కావాలని రాజేష్ ని బాలు అయితే అడుగుతాడు. కారు అలవాటు అయ్యాక ఆటో బాగోదని చెప్పేసి అంటూ రాజేష్ అలా అందరూ కూడా మాట్లాడుకుంటారు. ఇంతలో శివ అక్కడికి వచ్చి ఈ డబ్బు కోసమే కదా నువ్వు ఆ రోజు నన్ను కొట్టి నా చేయి విరగ్గొట్టావు, ఇదిగో డబ్బులు తీసుకొని చెప్పేసి అంటూ ఇక మళ్ళీ నా చెయ్యి ఇస్తావని చెప్పేసి అంటూ నిలదీస్తాడు శివ. నేను గుణ దగ్గర పనిచేస్తున్నట్టు మా అక్కకు చెప్పి నా పైన ఉసుగులిపావు, నీకు నాకు సంబంధం లేదు, ఇంకెప్పుడు కూడా నువ్వు మా అక్కను నా దగ్గరికి పంపించొద్దు అని చెప్పేసి అంటూ క్లాస్ అయితే పీకుతాడు. కోపం వచ్చిన బాలు అయితే శివ మీద చేయి చేసుకుంటాడు. ఇక దాంతో గుణ అలానే రాజేష్ అందరూ కూడా అడ్డుపడతారు. ఇక గుణ అయితే శివని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే మరోవైపు పూల కొట్టు అడ్డుగా ఉందని చెప్పేసి అంటూ పూల కొట్టు అవకాశంగా తీసుకున్న ప్రభావతి మీనా మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంటి ముందు పూల కొట్టు పెట్టావు కదా, మరి కరెంటు బిల్లు కట్టు అని చెప్పేసి అంటూ మీనా అయితే గొడవలకు దించుతుంది ప్రభావతి. ఇక అదే టైంకి ఇంటికి వచ్చిన బాలు అయితే చాలా సీరియస్ అవుతాడు. వెంటనే సత్యాన్ని పిలిచి నాన్న ఇదిగో నీ డబ్బులు అని చెప్పేసి అంటూ తన జేబులో నుంచి తీసి లక్ష రూపాయలు సత్యం చేతిలో పెట్టడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ప్రభావతి దగ్గర డబ్బులు కొట్టేసిన వాడు దొరికేశాడు, పోలీసులు పట్టుకున్నారు, ఆ డబ్బులు ఇప్పుడు రికవరీ చేశారని సత్యానికైతే ఇస్తాడు. సత్యం చేతిలో డబ్బులు పెట్టి నీ డబ్బు అని చెప్పేశాడు. బాలు మౌనంగా ఉండడంతో ఇంతకీ ఆ దొంగ ఎవరు, ఎవరు పట్టుకుంది, అసలు ఆ దొంగ ఎవరు అని చెప్పేశాడు ప్రభావతి. అందరూ కూడా ఆరాధిస్తారు. కానీ బాలు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిలబడతాడు. ఎవరు ఆ దొంగ చెప్పండి అని చెప్పేశాడు. అందరూ అడిగేసరికి మీకెందుకు డబ్బులు పోయాయి, తిరిగి మళ్ళీ డబ్బులు వచ్చాయి కదా, దొంగ సంగతి మీకెందుకు అని చెప్పేశాడు. బాలు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు.
తర్వాత గదిలో ఉన్న మీనా దగ్గరికి బాలు అయితే వస్తాడు. నువ్వు మీ పుట్టింటికి వెళ్ళొచ్చావంట కదా, నువ్వు ఇంకోసారి ఆ ఇంటికి వెళ్లాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా శివగారితో మాట్లాడొద్దు, వాడు ఎక్కడున్నా సరే నువ్వు అసలు వాడి దగ్గరికి వెళ్ళి ఆ ప్లేస్లో ఉండాల్సిన అవసరం లేదు, అర్థమైందని చెప్పేసి అంటే మొత్తానికి బాలు అయితే మీనా మీద సీరియస్ అవుతాడు. ఇక బాలు ఆ విధంగా మాట్లాడేసరికి మీనాకైతే డౌట్ వస్తుంది, ఏంటి అసలు ఈయన ఎప్పుడు లేని విధంగా ఇలా మాట్లాడుతున్నారేంటి అనుకున్నట్టుగానే వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుంటుంది అని చెప్పేసి అంటే మొత్తానికి శివకైతే కాల్ చేస్తుంది మీనా. ఈ లోపల శివ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటక్క ఇలా కాల్ చేసావు? చూడరా శివ, నీకు అలానే బావగారికి మీ ఇద్దరికి మధ్య ఏదన్నా గొడవ జరిగిందా, ఏమైందని చెప్పేసి అంటూ అడుగుతూ ఉంటే శివ మాత్రం ఏమీ మాట్లాడాడు. ఎందుకు నీతో మాట్లాడొద్దు, ఆ ఇంటికి వెళ్ళొద్దు అని చెప్పేసి అంటున్నాడు. ఏమైందని చెప్పేసి అంటూ మీనా అడగడంతో సరే మీ ఆయన చెప్పినట్టుగా మా ఇంటికి రా, మాకు ఆయనతో కలిసి ఆ ఇంట్లోనే సంతోషంగా ఉండు, మేము కూడా సంతోషంగా ఉన్నాము, అర్థమైందని చెప్పేసి అంటూ శివ అయితే కాల్ కట్ చేస్తాడు. ఇక మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అసలు ఇలా మాట్లాడుతున్నారేంటి, అసలు ఏమై ఉంటుంది అని చెప్పేసి అంటూ మీనా అయితే లోపలికైతే వస్తుంది. ఇంతలో బెడ్ మీద ఉన్న బాలు ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. వెంటనే ఫోన్ అయితే తీసుకుంటుంది. లోపల రాజేష్ అయితే కాల్ చేస్తాడు. మీనా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అన్న విషయాన్ని రాజేష్ అయితే గ్రహించాడు. ఇంతలో రాజేష్ అయితే మీనాతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా బాలు, నువ్వు చేసింది ఏమీ బాగోలేదు, బామర్దే కదా, వాడు చేయి విరగొట్టేశావు, తిరిగి మళ్ళీ వాడు డబ్బులు తీసుకుని వచ్చి ఇచ్చేసాడు కదా, మళ్ళీ వాడి మీద కోపంతో ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు? విషయం కనుక మీనాకు తెలిస్తే ఎంత బాధపడుతుంది. ఆ రోజు అసలు మీ అమ్మ హ్యాండ్ బ్యాగ్ ని దొంగలా కొట్టేయడం శివ చేసిన పెద్ద తప్పు, కానీ నువ్వు మాత్రం ఈ విషయాన్ని మీనాకు చెప్పకుండా దాచిపెట్టావు. నువ్వు వీలైనంత త్వరగా విషయాన్ని నువ్వు మీనాకు చెప్పేసేయి, లేకపోతే మీనా కంటే ముందు మీ అమ్మకు కనుక ఆ రోజు హ్యాండ్ బ్యాగ్ దొంగలించి లక్ష రూపాయలు కొట్టేసింది శివ అన్న విషయం మీ అమ్మకు కనుక తెలిస్తే అసలు ఊరుకోదు. ఏదో రకంగా కేసు పెట్టి మళ్ళీ శివని జైలుకి పంపించేస్తుంది. ఈ రోజు నువ్వు ఎలాగైనా సరే మొత్తం కూడా మీనాకు చెప్పేసి అర్థమైందని చెప్పేసి అంటూ రాజేష్ అయితే ఫోన్ లో మాట్లాడతాడు. ఆ మాటలు విన్న మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే రాజేష్ అయితే కాల్ మాట్లాడేసి కట్ చేస్తాడు. ఇంతలో బెడ్రూమ్ లో నుంచి బాలు అయితే బయటకైతే వస్తాడు. బయటకు వచ్చిన బాలు అయితే మీనా అయితే నిలదీస్తుంది, చెప్పండి నా తమ్ముడు ఏం చేశాడు అంటే మీరు పొద్దున లక్ష రూపాయలు తీసుకొని వచ్చి ఇచ్చారు, డబ్బులు దొంగతనం చేసింది నా తమ్ముడే కదా, నన్ను మీరు కావాలని నా దగ్గర దాచిపెట్టారు కదా అని చెప్పేసి అంటూ మీనా నిలదీయడంతో బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవును మీనా, ఆ రోజు నేను ఈ నిజం నీకు చెప్పాలి అనుకున్నాను, కానీ ఒకవేళ నేను ఈ విషయం బయట పెడితే లేనిపోని సమస్యలు వస్తాయి, అందుకే నేను తమ్ముడు బిహేవియర్ మార్చాలనే ఇలా చేశాను, నన్ను క్షమించని చెప్పేసి అంటూ మీనా అయితే క్షమాపణ అడుగుతాడు బాలు. మీనా అయితే ఎవరిని మీరు నన్ను క్షమాపణ అడగడం కాదు, తప్పు చేసింది నా తమ్ముడు, అప్పుడు శిక్ష పడాల్సింది వాడికి, మీరు చేసింది కరెక్టే అని చెప్పేసి అంటూ మీనాకైతే బాలుకైతే సపోర్ట్ చేస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ చూడండి రెండు గుడి గంటల సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం చేయాలో డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.